హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijaykiran home. అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు మన వీడియో విషయానికి వస్తే, జనవరి ఇరవై ఐదో తేదీన అంటే రేపు శనివారం నాడు షట్తిల ఏకాదశి వచ్చింది. శనివారంతో కలిసి వచ్చే ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది. ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మన ఇంటికి చాలా మంచిది. అలాగే మనకి ధనలాభం కూడా సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఖచ్చితంగా నువ్వులను ఉపయోగించాలి. మన పురాణాల ప్రకారము ఈ ఏకాదశి రోజున నువ్వులను ఎలా ఉపయోగించాలని వేద పండితులు చెబుతున్నారు. అంటే తప్పకుండా ఉపయోగించాలని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఎలా పూజించాలి, నువ్వులను ఎలా ఉపయోగించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా వీడియోకి ఒక లైక్ చేసి అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. జనవరి ఇరవై ఐదవ తేదీ అంటే శనివారం నాడు షట్తిల ఏకాదశి వచ్చింది. ఈ రోజున చేసే విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని మనం పొందవచ్చు. కాబట్టి శనివారంతో కలిసి వచ్చే ఈ ఏకాదశి నాడు తప్పకుండా వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ రోజున అంటే ఏకాదశి రోజున పూజ చేసే ఆడవాళ్ళు తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో వెంకటేశ్వర స్వామికి పూజ చేయాలి. అయితే ఈ ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని నువ్వులు వేసుకొని స్నానం చేయాలట. షట్తిల ఏకాదశి రోజున ఇలా స్నానం చేస్తే జన్మ జన్మల దరిద్రాలన్నీ తొలగిపోయి మన జాతకంలో ఎటువంటి దోషాలున్నా తొలగిపోయి అదృష్టంతో అదృష్టం మనకు కలిసి వస్తుంది. జీవితంలో ఆటంకాలు ఎదురు పడకుండా ఉంటాయట. కా అంటే వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసిదళం ఒకటి. కాబట్టి మన పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి దళాలను పెట్టి స్వామివారికి దీపారాధన చేయాలి. ఈ రోజున అంటే ఏకాదశి రోజున నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి పూజ గదిలో ఒక పిండి దీపాన్ని ఒక్కటైనా వెలిగిస్తే చాలా మంచిది. అప్పుల సమస్యలతో బాధపడేవారు పదకొండు యాలకలను ఒక దారానికి గుచ్చి ఒక యాలకల మాలను తయారు చేసి ఆ యాలకల మాలను వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. ఈ రోజున అంటే ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి యాలకల మాలను సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ తొలగిపోయి తొలగిపోతాయి. ఇంకా స్వామివారికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదిస్తే చాలా మంచిది. ఇలా స్వామివారిని పూజించేటప్పుడు ఓం గోవిందాయ నమః, ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోవాలి. చివరగా స్వామివారికి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలి.
ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని పూజించుకొని ముఖ్యమైన కొన్ని నియమాలను పాటించడం ద్వారా మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి స్వామివారి అనుగ్రహంతో ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ షట్తిల ఏకాదశి రోజున నువ్వులను ఆరు రకాలుగా ఉపయోగించాలట. ఈ ఆరు ఈ ఆరు విధాలుగా ఉపయోగించలేని వాళ్ళు కనీసం ఏదో ఒక విధానాన్ని పాటిస్తే చాలా మంచిది. ముందుగా నీళ్ళల్లో కొన్ని నువ్వులను కలిపి స్నానం చేయాలి. అలాగే శరీరానికి నువ్వుల నూనె రాసుకోవాలి. ఇలా స్నానం చేసిన ఇలా స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా కొన్ని నువ్వులను మనం తినాలి. అలాగే నీటిలో కొన్ని నువ్వులను వేసుకొని తాగాలి. నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను తినాలి. ఈ ఏకాదశి రోజున ఏది చేసినా చెయ్యకపోయినా నువ్వులను మాత్రం ఖచ్చితంగా తినాలట. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. నువ్వులను తినడం వలన అపారమైన సంపద మన ఇంటికి కలిసి వస్తుందని చెబుతున్నారు వేద పండితులు. అలాగే ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో తప్పకుండా తులసిని పూజించాలి. ఏకాదశి రోజున సాయంత్రం ఆరు దాటిన తరువాత తులసి ముందు ఒక దీపం వెలిగించి తులసి మొక్క చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేసి తులసి మాత తులసి మాతకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనకు తప్పకుండా లభిస్తుంది. అలాగే ఏకాదశి రోజు సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఏ ఇంటి ముందు అయితే రెండు దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి వాళ్ళ ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మన ఇంట్లోకి అపారమైన సంపదలను తీసుకొస్తుంది. అలాగే ఈ ఏకాదశి రోజున నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. ఎవరికైనా పేదవాళ్ళకి నువ్వులను దానం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి స్వర్గానికి చేరుతామని విశ్వాసం. అలాగే సకల దేవుళ్ళు రావి ఆకులో ఉంటారని నమ్మకం. కాబట్టి ఈ ఏకాదశి రోజున రెండు రావి ఆకులను తీసుకొని వాటికి కుంకుమ బొట్టు పెట్టి మన పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ముక్కోటి దేవతల అనుగ్రహం మన ఇంటిపై ఉంటుంది. ఏకాదశి రోజున తులసి దళాలను కోయకూడదు. కాబట్టి పూజ గదిలో ఉపయోగించే తులసి దళాలను ఒకరోజు ముందుగానే మనం సిద్ధం చేసుకోవాలి. ఏకాదశి రోజున తలకు నూనె రాయకూడదు. ఏకాదశి రోజున తలకు నూనె పెట్టుకోకూడదు. ఆయుష్ తగ్గిపోతుందని అంటారు. మన ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఏకాదశి రోజున మన ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టుకోవాలట. మన ఇంటికి ఉన్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి. అలా కట్టుకోవడం వల్ల మనకి ఏవైనా డబ్బు సమస్యలు ఉంటే తొలగిపోతాయి. ఈ ఏకాదశి రోజున ఒక పసుపు వస్త్రం తీసుకొని అందులో అందులో ఏడు లవంగాలు వేసి వాటిని మూట కట్టి దాన్ని మన బీరువాలో పెట్టుకోవాలి. ఏకాదశి రోజున ఇలా చేస్తే మాత్రం మన ఇంటిలోకి విపరీతంగా డబ్బు వస్తుంది. ఎటువంటి ఆర్థిక సమస్యలు కూడా ఉండవు. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటారట. కాబట్టి ఈ పవిత్రమైన ఏకాదశి నాడు రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం కూడా మనపై సంపూర్ణంగా ఉంటుంది. అలాగే ఈ ఏకాదశి రోజున ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి ఆలయంలో ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసే వాళ్ళు ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలు తినకూడదు. అలాగే ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో పొరపాటున కూడా ఉప్పు తినకూడదు. ఏకాదశి రోజు ఉప్పు తింటే మనకు ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయట. అలాగే ఈ ఏకాదశి నాడు ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయకూడదు. అలా చేస్తే మన ఇంట్లో ఉన్న సిరి సంపదలు కూడా తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలను వేసుకుంటే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున ఒక చిన్న దానం చేసినా సరే జన్మ జన్మల అదృష్టం మనకి కలుగుతుందట. అలాగే ఇంట్లో ధన ధాన్యాలకు అస్సలు లోటు ఉండదట. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే విష్ణుదేవుని అనుగ్రహం తప్పకుండా మనకి కలుగుతుంది. అలాగే భోగభాగ్యాలను కూడా మనం పొందుతాము. ఈ ఏకాదశి రోజున కృష్ణుడికి తామర పువ్వులను సమర్పిస్తే సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. అంటే సంతానం లేని వాళ్ళు కృష్ణుడికి తామర పువ్వులను సమర్పిస్తే సంతాన ప్రాప్తి కూడా కలుగుతుందట. ఏకాదశి గురించి నాకు తెలిసిన విషయాలన్నీ మీతో నేను షేర్ చేసుకున్నానండి. రేపు అంటే శనివారంతో కలిసి వచ్చే ఏకాదశిని షట్తిల ఏకాదశి అంటారు కదా. చక్కగా అందరూ వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకొని ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనపై ఎప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూజలో తప్పకుండా తులసి దళాలు ఉండాలి. స్వామివారి పాదాల దగ్గర పెట్టి చక్కగా ఒక్క పిండి దీపం అయినా కూడా వెలిగిస్తే చాలా మంచిది. మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి.